telangana రాజకీయాల్లో మరో పెను సంచలనం నమోదు కాబోతోంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తనయ, మాజీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సొంత కుంపటి పెట్టేందుకు రంగాన్ని సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తోంది. జూన్ 2వ తేదీన తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఆమె తన నూతన రాజకీయ పార్టీని ప్రకటించనున్నారనే వార్త ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. గత కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న కవిత ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలోకి రావాలని నిర్ణయించుకున్నారు. తెలంగాణ ఆత్మ గౌరవం, సామాజిక న్యాయం నినాదాలతో కొత్త ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నారు. తెలంగాణ సెంటిమెంట్కు ప్రతీకగా నిలిచే జూన్ 2న పార్టీ పేరు, జెండా, విధి విధానాలను అధికారికంగా కవిత వెల్లడించనున్నారట. ఇప్పటికే తెలంగాణ జాగృతి బృందం కేంద్ర ఎన్నికల సంఘాన్ని సంప్రదించి పార్టీ రిజిస్ట్రేషన్కు సంబంధించిన ప్రాథమిక ప్రక్రియను కూడా పూర్తి చేసినట్లు సమాచారం. ఈ పార్టీ ప్రధానంగా మహిళా సాధికారత, యువతకు ఉపాధి, తెలంగాణ సంస్కృతి పరిరక్షణ వంటి అంశాలపై దృష్టిని సారించనుంది. రాజకీయ నిబంధనలు, ఎన్నికల వ్యూహాలపై ఇప్పటికే పలువురు మేధావులు, న్యాయ నిపుణులతో కవిత వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. రాజకీయ సమీకరణాలు మారుతాయా? బీఆర్ఎస్ నుంచి సస్పెన్స్ వేటు పడిన తర్వాత కవిత భవిష్యత్తుపై అనేక ఊహాగానాలు వినిపించాయి. అయితే ఆమె జాతీయ పార్టీల వైపు వెళ్లకుండా సొంత ప్రాంతీయ పార్టీని స్థాపించడమే మేలని భావించినట్లు తెలుస్తోంది. రాష్ట్ర రాజకీయాల్లో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగడమే లక్ష్యంగా కవిత అడుగులు వేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ భావోద్వేగాలను మళ్లీ రగిలించడం ద్వారా ప్రజలకు దగ్గరవ్వాలని కవిత ఆలోచన అని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. భారీ బహిరంగ సభకు ప్లాన్. జూన్ 2న జరగబోయే ఈ ఆవిర్భావ వేడుకకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తన అనుచరులను, జాగృతి కార్యకర్తలను భారీ స్థాయిలో సమీకరించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ ప్రకటనతో అటు బీఆర్ఎస్, ఇటు అధికార కాంగ్రెస్లో ఎలాంటి ప్రకంపనలు మొదలవుతాయో వేచి చూడాలి. వీటన్నిటితో పాటు కవిత పార్టీ పేరుని ఏ విధంగా పెడతారనేది కూడా కీలక అంశంగా. అలాగే తన తండ్రి స్థాపించిన పార్టీ పేరు టీఆర్ఎస్ పార్టీ, అంటే తెలంగాణ రాష్ట్ర సమితిగా ఉండేదాన్ని కాస్త మార్చి బీఆర్ఎస్ పార్టీగా పెట్టారు.
పార్టీ పేరు మార్పు తర్వాత ఆ పార్టీ ఎలా కుదేలయ్యిందో చూస్తూనే ఉన్నాం. మరి ఇప్పుడు కవిత పెట్టబోయే పార్టీ పేరు ఏంటా అని అందరూ ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. మరి కవిత ఏం పేరు పెడతారో చూడాలి. మరి రానున్న రోజుల్లో ఆ పార్టీ ఏ మేరకు విజయాన్ని సాధిస్తుందో చూడాల్సిందే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe కూడా చేయండి.